ఓం శ్రీ గురుభ్యో నమః. మనిషికాయువు అల్పమోరన్నా, 100 ఏడుల వయసు కలదని మురిసిపోకన్నా, బాల్యమంతా ఆటలందున, యవ్వనంబు కామమందున, ముసలితనము రోగమందున గడిచిపోవుచుచున్నదిలదో ఇలలో తత్వసారము తెలుసుకోరన్నా. చూడొక్కసారి నీ జీవితాన్ని పరిశీలించి చూసుకో. నీ ముందు తరాల వాళ్ళ జీవితాన్ని కూడా ఒకసారి పరిశీలించుకో. ప్రతివాడు ఇంకా బోళ్ళంత ఆయువు ఉంది, ఇంకా ఎంతకాలమో బ్రతుకుతాను అనుకుంటాడు. ఇంకా ఎంతో వయసుంది నాకని మురిసిపోతూ ఉంటాడు. కానీ నీ బాల్యం వచ్చి వెళ్ళింది కదా, ఆ బాల్యమంతా ఆటలతో గడిచిపోయింది. ఇక యవ్వనమంతా కామంతో, కోరికలు కోరికలు కోరికలు, కోరికలు తీరడానికి సంపాదనలు, సంపాదన కోసం శ్రమలు, శ్రమల వల్ల అందితే ఆనందం, అందకపోతే దుఃఖం. అలాగా నీ శక్తివంతమైన యవ్వన జీవితమంతా కూడా దుఃఖపడుతూనే, సుఖ లాలసతో దుఃఖపడుతూనే గడిచిపోయింది. ఇక ముసలితనం అంటావా, రోగాలు, ఈ రోగాలతో, ఈ రోగాల బాధలతో గడిచిపోతుంది. మరి నీ ఆయువు శాశ్వతం, ఇంకా ఎన్నాళ్ళు ఉంటాను అని అనుకోవడం వల్ల ఈ ప్రమాదంలో పడుతున్నావు. ఏమో ఏ నిమిషాన ఎప్పుడు ఈ శరీరం రాలిపోతుందో తెలియదు కదా. ఉన్నతమైన మానవ దేహం వచ్చిన తర్వాత ఇక ఇలా వృధాగా గడుపుకోవచ్చా? కాబట్టి సద్గురుని చేరు, సత్సంగం చేరు, సద్బోధనను విను. ఇక్కడ ఈ శరీరం యొక్క, ఈ జగత్తు యొక్క అనిత్యత్వాన్ని, అసుఖాన్ని, దుఃఖాన్ని గుర్తించు. గుర్తించి శాశ్వత సుఖాన్ని, శాశ్వత ఆనందాన్ని పొందే మార్గాన్ని అన్వేషించడానికి సద్గురు పాదాలని ఆశ్రయించుపోయి నరుడా, తత్వసారం తెలుసుకోనాయనా అంటూ ఈ పద్యంలో మనకి శ్రీ గురుదేవులు ప్రబోధ చేశారు. అట్టి గురుదేవులకు అనేక వందనములు. హరి ఓం నమః.